తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు, టీటీడీ సివిఎస్ఓ మురళీకృష్ణ ఆదేశాలతో కూడా తిరుమల పోలీసులు తిరుమలలోని పలు ప్రాంతాలలో నాకాబందీ నిర్వహించారు. ముఖ్యంగా పాప వినాశనం, ఆకాశగంగా, వేణుగోపాల స్వామి ఆలయం వద్ద ఉన్న దుకాణాలను క్షుణ్ణంగా పోలీసులు పరిశీలించారు. ఈ నేపథ్యంలో దాదాపు పది మంది అనుమానితులను వారు గుర్తించిన పరిస్థితి. వారి వద్ద సరైన రికార్డులు లేకపోవడంతో వారిని విచారిస్తున్నట్లుగా కూడా Tirumala two town C I Sriramulu తెలిపిన పరిస్థితి. ఏదేమైనప్పటికీ బ్రహ్మోత్సవాలు సమీపిస్తున్న నేపథ్యంలో అధికారుల ఆదేశాలతో తిరుమల పోలీసులతో పాటు టీటీడీ విజిలెన్స్, రెవెన్యూ, అలాగే ఫైర్ సిబ్బంది అందరితో పాటు కలిసి ఏదైతే నాకాబందీ కార్యక్రమం నిర్వహించారు. ఇందులో పలు అనుమానంగా ఉన్న వారందరినీ కూడా విచారించి వారి దగ్గర సరైన డాక్యుమెంట్లు లేకపోతే వారిని అదుపులోకి తీసుకుని విచారించే విధంగా తిరుమల పోలీసులు చర్యలు తీసుకున్న పరిస్థితి.
వాళ్ళు ఇచ్చిన దాంట్లో వేరేది ఉంటుంది. ఒకసారి ఫోటో దిగేస్తాం. బయట స్టేట్ లో ఎంతమంది?
ఆల్రెడీ ఇచ్చారు సార్, మళ్ళీ కొత్తగా వచ్చారు అంటే కూడా తెచ్చిచ్చాను. అంతే అంతే.
ఈరోజు బ్రహ్మోత్సవాల భద్రతలో భాగంగా తిరుమలలో పాప వినాశనము, వేణుగోపాల స్వామి ఏరియా మరియు ఆకాశగంగా ఈ ప్రాంతాల్లో నాకాబందీ కార్యక్రమము నిర్వహించడం జరిగింది. రాజశ్రీ తిరుపతి జిల్లా ఎస్పీ గారు మరియు టిటిడి సివిఎండ్ఎస్ఓ గారు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమము పోలీస్, టిటిడి, ఫైర్, విజిలెన్స్, అదేవిధంగా ఫారెస్ట్,
ఫైర్, మిగతా డిపార్ట్మెంట్స్, రెవెన్యూ అందరితో కలిసి సంయుక్తంగా నిర్వహించడం జరిగింది. ఈ ఈ దీంట్లో దాదాపు నూట యాభై రెండు షాపుల్ని మనం చెక్ చే ఫ్రిస్క్ ఫ్రిస్క్ చేసి చెక్ చేయడం జరిగింది. అనుమానిత ప్రాంతాలని బీడీ టీంతో కూడా క్షుణ్ణంగా జరిగి చర్చించడం జరిగింది. అందులో ఎవరైనా కొత్త వ్యక్తులు ఉన్నారా, అనుమానాస్పద వ్యక్తులు ఉన్నారా అనే విషయంలో అందులో మనకు ఫైండ్ అవుట్ అయిందంటే దాదాపు నలభై ఆరు షాపులు ప్రాపర్ లైసెన్స్ లేనట్లు గుర్తించడం జరిగింది. దాని కన్సర్న్ అథారిటీస్కి ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఒక పది మంది ప్రాపర్ డాక్యుమెంట్స్ లేకోకుండా మా ఎన్యూమరేషన్ డేటాలో లేని వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళు ప్రాపర్గా వెరిఫై చేస్తాము. ఒక టూ వీలరు రికార్డ్స్ లేకుండా చేయడం జరిగింది. ఓవరాల్గా ఇక్కడ పబ్లిక్ కూడా అందరూ కోఆపరేట్ చేశారు. ఈ రైడ్ అనేది నాకాబందీ మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది.